హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మీ దయ వల్ల బాగున్నాను. మన వీడియోస్కి అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ అని చేయండి సార్. మన 1970లో తిరుమల లొకేషన్ ఎలా ఉందో ఒక్కసారి చూడండి. నేనైతే మొన్న బ్రహ్మోత్సవాలకి తిరుమలకి వెళ్ళాను. అక్కడైతే మొత్తం ఫొటోస్ మొత్తం ఇచ్చారు. అసలు నేనైతే ఎంత బాగుందంటే అసలు ఒకప్పట్లో తిరుమల ఎలా ఉన్నది, ఇప్పుడు ఎలా ఉందనేది చాలా మనమే చూస్తున్నాము. చూడండి, అసలు అప్పుడు లొకేషన్ నాకైతే చాలా నచ్చింది చెప్పాలంటే. కానీ ఇప్పుడు బాగా డెవలప్ అయింది తిరుమల అయితే, ఫుల్ డెవలప్ అయితే చేశారు. మన పిల్లలకి మనము చూడాల్సిన లొకేషన్ ఫొటోస్ అయితే ఇవ్వండి, చూడండి, ప్రతి ఒక్కరైతే చూడండి. నేనైతే మా పిల్లలకు మొత్తం చూపించాను. అప్పుడు లొకేషన్ ఎలా ఉందో చూడండి. అప్పుడు ఎలా లైన్స్ పోతున్నాయి, క్యూ లైన్లు, లడ్డు ఎలా తీసుకోవాలి, మాడ వీధులు ఎలా ఉన్నాయి మొత్తం చూడండి. మనమైతే అప్పట్లో చూడలేము, కానీ ఇప్పుడు బట్ మనకి చూసేలాగా టీటీడీ వాళ్ళైతే మంచిగా అరేంజ్మెంట్ అయితే చేశారు. చూడండి ఎంత బాగుందో అసలు, నాకైతే చాలా నచ్చింది. అలాగే మీతో షేర్ చేసుకోవాలని నేనైతే ప్రతి ఒక్క ఫోటో అయితే తీసుకొని వచ్చాను. అది నాకు వచ్చినంత వరకు అయితే మొత్తం ఒక ఫొటోస్ అన్నీ కలిపి ఒక వీడియోగా సెట్ చేసి మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి ప్లీజ్. చూడండి ఎలా ఉందో, ఎలాగా ఎంత బాగుందో చూడండి. అసలు ఒకప్పట్లో తిరుమలని పోల్చుకుంటే ఇప్పుడు తిరుమలతో చూస్తే అసలు మనకి ఎంత అన్నీ ఒకప్పట్లో అయితే ఏవి వాళ్ళకి ఉండేటి కాదు, అంత సౌకర్యం లేదు. బట్ ఇప్పుడైతే మనకు ప్రతి ఒక్క విషయంలోనూ మనకి దొరికిపోతున్నాయి. రూమ్స్ కానీ, అక్కడ బాత్రూమ్స్ కానీ అన్నీ బాగున్నాయి. ఒకప్పట్లో అయితే అవేం లేవంట అండి. అవేం లేక చాలా బాధపడే వాళ్ళంట అప్పట్లో. తిరుమలకు నడక మార్గం కూడా సరిగ్గా ఉండేది కాదు. ఇప్పుడు మనకి అన్నీ వేసాక మనమే చాలామంది మిస్ అవుతున్నట్టున్నారు తిరుమలకు రావటం. ఎవరైతే తిరుమలకు రాకుండా ఉండారో ప్రతి ఒక్కరైతే విజిట్ చేయండి, తిరుమలకి రండి. ఇయర్లీ వన్స్ ఒక్కసారైనా తిరుమలకి అయితే రండి ప్రతి ఒక్కరూ. ఆ వెంకటేశ్వర కృప మన మీద ప్రతి ఒక్కరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. నేనైతే చాలా రోజుల తర్వాత వీడియో అయితే పెడుతున్నాను, ఎందుకంటే నాకు టైం ఉండట్లేదండి, ఏమనుకోవద్దండి. దానివల్ల నేను ఏ వీడియోస్ పెట్టలేకపోతున్నాను. అప్పట్లో చూడండి బ్రహ్మోత్సవాలకి ఎలా ఉందో, మాడవీధుల్లో ఆ వెంకటేశ్వర స్వామి ఎలా అయితే ఉన్నారో చూడండి, ఎంత బాగుందో అసలు లొకేషన్ కానీ ఏం కానీ. చక్రస్థానం అండి అది.
నాకైతే ఇవన్నీ నేను చూసేందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. నేనైతే చాలా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఇలాంటి ఇది మనం మళ్ళా అంటే మనం చూసుండం కదా. 1970 అంటే అసలు ఎప్పటి కాలమో చూడండి. ఎంత బాగా అన్ని ఫొటోస్ పెట్టారండి. ప్రతి ఒక్క ఫోటో అయితే మనకిచ్చారు అక్కడ. మనం ఏదైతే చూడలేని ఫొటోస్ ప్రతి ఒక్కటి ఇచ్చారు. అదే అలాగే మన పిల్లలకి కూడా మనం చూపించాలి, ఎలా ఉండిందో ముందు, ఇప్పుడు ఎలా ఉందనేసి అని మన పిల్లలకి మనమే వివరించి చెప్పాలి. నాకైతే బాగా నచ్చిందండి వీడియో. ఇవన్నీ ఎలాగంటే మీతో షేర్ చేసుకోవాలని. అప్పట్లో అలిపిరి మార్గం చూడండి ఎలా ఉందో చూడండి, ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇది తిరుపతి బస్ స్టాండ్ అండి. తిరుమలకి తిరుపతికి వెళ్ళే బస్ స్టాండ్ చూడండి. తలనీలా సమర్పించేది అప్పుడు ఎలా ఉన్నాయో. మనం క్యూ కాంప్లెక్స్లోకి వెళ్తాం కదండి దర్శనంకి, అదే ఇది. ఇది గుడి ముందర నుంచి మనం గజస్తంభం నుంచి వెళ్తాం కదా, అది ఎంట్రన్స్. అప్పుడు చూడండి ఎలా ఉండేటివి, ఎంత బాగున్నాయి కదా అసలు. తిరుమల వాళ్ళకి మనం ఎంత దగ్గర నుంచి దర్శనం అంటే అప్పట్లో చాలా దగ్గర నుంచి దర్శనము. ఇట్లా కళ్యాణోత్సవం అంతా చేపిస్తారు కదండి, ఆ లొకేషన్ ఇది. అయితే చూడండి అసలు ఎంత బాగుందో చూడండి. అన్నదానం అండి ఇది. చూడండి అప్పట్లో అన్నదానం ఎలా ఉందో. ఇదైతే లడ్డు కౌంటర్, మనం లడ్డు తీసుకుంటాం కదా అది. ఇంకా బ్రహ్మోత్సవాల టైంలో మనం దేవుణ్ణి ఊరేగింపు అండి. చాలా బాగున్నాయి కదండి. అంటే నేను కొంచెం క్లారిటీగా ఫోటో అయితే తీయలేదు, కింద అయితే మెన్షన్గా ఉన్నాయి చూడండి, జూమ్ చేసి చూసుకోండి అవి ఎక్కడవి ఏమి అనేసి అని చాలా ఉంది. తెప్పశ్వాలండి. తెప్పశ్వాలప్పుడు తిరుమలలో ఎలా ఉండేటివో. అది వరాహస్వామి గుడి లొకేషన్ అండి. ఇదైతే తేరు దగ్గర. కొన్ని కొన్ని అయితే నాకు తెలిసినంత వరకు అయితే చెప్తున్నాను, అన్నీ అంటే నాకు తెలీదు, నాకు కొంతవరకు అయితే తెలుసు, కొంతవరకు అయితే నేను చెప్తున్నాను. ఇలాగ చూడండి అసలు ఎంత ఇదిగా ఉందో, ఎంత లొకేషన్ కదా ఇదండి. మనము డబ్బులు లెక్కిస్తున్నారు కదా, అది వేదం నేర్పించే వాళ్ళకి. ఆ ఇది చూస్తేనే అసలు ఒకప్పట్లో తిరుపతి ఇలా ఉండేదా అని అనిపిస్తుంది. తిరుపతి బస్ స్టాండ్ అండి చూడండి, పాతది బస్ స్టాండ్ ఎలా ఉందో. నడక మార్గం చూడండి ఎలా పోతున్నారో.